హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక రేషన్ బియ్యం వద్దనుకునే వారికి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 1 నుంచి షాపుల ద్వారా రేషన్ పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ముందుకు మరో కీలక ప్రతిపాదన వచ్చింది. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దనుకుంటే డబ్బులు ఇవ్వాలనే ఆలోచన తెరపైకి తెచ్చింది. ఇక ఆ దిశగా ప్రభుత్వం రేషన్ బియ్యం తీసుకునే విధానంలో మార్పులు చేయాలని ఆలోచిస్తుందట. బియ్యం వద్దనుకునే వారికి ఆ డబ్బులు కాకుండా అందుకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని ప్రతిపాదన చేస్తుందట. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్ 1వ తారీఖున కోనసీమ జిల్లాలో బియ్యం వద్దనుకునే వారికి డబ్బులు ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. గత నెలలో జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశంపై చర్చ జరిగింది. లబ్ధిదారుల అభిప్రాయాలు తీసుకుని ఈ విధానాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యంపై కిలోకు 46 ఖర్చు చేస్తున్న సంగతి తెలిసింది. ఎక్కువ మంది లబ్ధిదారులు బియ్యం తీసుకుని కిలో 10 నుంచి 11కు బయట వ్యక్తులకు అమ్ముకుంటున్నారు. పేదరికాన్ని గుర్తించడానికి రేషన్ కార్డే ముఖ్యమని చెప్పాలి. కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలకు అర్హులు. ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డును ప్రభుత్వ పథకాలైన ఫీజు రింబర్మెంటు, ఆరోగ్య సేవల వంటి వాటి కోసమే ఉపయోగిస్తున్నారు. ఇక ఈ క్రమంలో బియ్యానికి బదులు ఇతర నిత్యావసరాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే ఎక్కువ మంది బియ్యం అవసరం లేకపోయినా సరే రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. సంక్షేమ పథకాల కోసం నిజమైన పేదల్ని గుర్తించి బియ్యం కార్డుగా మార్చారు. ప్రభుత్వ శాఖలు ప్రభుత్వం అందించే పథకాలకు అర్హులను ఎంపిక చేయడానికి 6 స్టెప్ వ్యాలిడేషన్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇక దీనికోసం బియ్యం కార్డును పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే పేరు మారిన బియ్యం కార్డుకు డిమాండ్ తగ్గలేదు అంటున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1.46 కోట్ల రేషన్ కార్డులు ఉంటే ఇందులో 30% కుటుంబాలకు రేషన్ బియ్యం ఆధారం. వీరిలో మిగిలిన 70% మందికి బియ్యం అవసరం లేకపోయినా బియ్యం కార్డు అవసరం అంటున్నారు. దీంతో ప్రభుత్వం పంపిణీ చేసిన బియ్యాన్ని బయట వ్యక్తులకు అమ్మివేయడంతో రేషన్ మాఫియా విస్తరించింది. అలాగే ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లింగ్ చేసిన తర్వాత పేదలకు పంపిణీ చేస్తుంది. ఇలా చూస్తే ధాన్యం కొనుగోలు, రవాణా ఖర్చుతో పాటుగా కమిషన్ కలిపి కిలో బియ్యానికి 46 రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు లెక్కైతే ఉంది. ఇక రాష్ట్రంలో మొత్తం 1.46 కోట్ల కార్డుల్లో 90 లక్షల మందికి కేంద్రం ఉచిత బియ్యం అందిస్తుంది. ఇక మిగిలిన 56 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా 6,193 కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ లెక్కన చూస్తే కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటే కనుక 20 కిలోల బియ్యం ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ప్రభుత్వానికి 920 రూపాయలు ఖర్చు అవుతుంది. అందుకే ప్రభుత్వం ఆ డబ్బుకు బదులుగా నూనె, కందిపప్పు, ఇతర నిత్యావసరాలు ఇవ్వాలనే ఆలోచన చేస్తుంది.